Hi friends, welcome to Suryakiran real estate. Friends, అయితే మీ ఈ రోజు అయితే మీకోసం మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఇది జీ ప్లస్ ఫైవ్ గల బిల్డింగ్లో apartment two B H K, three B H K flats అయితే సేల్కి వచ్చాయి ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్లో క్వాలిటీలో ఉంటుంది. ఇది ఎక్కడ ఏంటి అని మీకు పూర్తి వివరాలు చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి వరంగల్ హైవేలో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది వరంగల్ హైవే. ఇది వచ్చేసి నారపల్లి చౌరస్తా ఫ్రెండ్స్. ఇది టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఆనుకుని ఉంది చూడండి. అటు ఇటువైపులో బస్సు వెళ్ళే రోడ్. ఇది వరంగల్ హైవే ఫ్రెండ్స్. ఇది ఈ హైవే. ఇది వచ్చేసి మనకి కొర్రెముల మెయిన్ చౌరస్తా ఫ్రెండ్స్. ఇది చౌరస్తా. ఈ చౌరస్తాకి ఆనుకొని ఇక్కడ అపార్ట్మెంట్ ఉంది చూడండి. ఇది పెద్ద రోడ్. ఇది పెద్ద హైవే రోడ్. ఇది వరంగల్ వెళ్ళే హైవే రోడ్డు. ఈ హైవే రోడ్డు ఆనుకొని ఉన్న అపార్ట్మెంట్ ఫ్రెండ్స్ మనం చూసే ప్రాపర్టీ వచ్చేసి. చూడండి, ఇదే అపార్ట్మెంట్ చూడండి. చాలా నీట్గా చాలా బాగుంటుంది. మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చిన్న చిన్న వర్క్స్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోతుంది అపార్ట్మెంట్ అయితే. ఈ రోడ్డుకు ఆనుకునే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి రెంటల్ వాల్యూ వచ్చే ప్రాపర్టీ ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది. రెంటల్ వాల్యూ కూడా మంచి రెంటల్ వాల్యూ వస్తుంది. త్రీ బిహెచ్కే వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ రెంటల్ వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది టూ బిహెచ్కే వచ్చేసి eighteen to twenty thousand rental వచ్చే అవకాశం ఉంది. ఇదే ప్రాపర్టీ ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది టోటల్గా వచ్చేసి ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్. ఈచ్ ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఈస్ట్ వెస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇంటి ముందు మనకి రెండు వైపులా కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇక్కడ నుంచి మనకు టోటల్గా వచ్చేసి ఫైవ్ గేట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది టోటల్గా మనకి ఫైవ్ గేట్స్ ఉన్నాయి. మీకు మొత్తం ఎలా ఉంది ఏంటి అని చూపిస్తున్నాను. ఇది థర్టీ ఫీట్ రోడ్ ఫ్రెండ్స్. ఇది థర్టీ ఫీట్. ఇది సౌత్ వచ్చేస్తుంది, ఇటు సైడ్ వెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్. మీరు హైవే రోడ్ ఉందంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వరంగల్ హైవే రోడ్లో ఉంది. ఇది ఇది మొత్తం సిమెంట్ రోడ్ వేసారు ఫ్రెండ్స్. ఇది చిన్న చిన్న ప్యాచ్ వర్క్ ఉంటే కంప్లీట్ చేస్తున్నారు. జేసీబీ అయితే వర్క్ నడుస్తుంది ప్రజెంట్. ఇది హైవే, ఇది ఆనుకునే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మీకు చూ చూపించాను కదా, హైవే నుంచే మీకు బిల్డింగ్ ఫేసింగ్ ఎలా ఉంది ఏంటి అని చూపించాను. కార్ పార్కింగ్ ఇట్లా మొత్తం ఉంది ఫ్రెండ్స్. ఇది కార్ పార్కింగ్, లిఫ్ట్ అన్నీ ఇవ్వడం జరిగింది. బోరు, సంపు అన్నీ ఉన్నాయి దీనికి వచ్చేసి మనకి. ఇదే చూడండి, కింద గ్రౌండ్లో పార్కింగ్ ఫ్రెండ్స్. ఇది ఇది పార్కింగ్, టెన్ కార్ పార్కింగ్ ఉంది మనకి దీనికి వచ్చేసి. ప్రజెంట్ ఉన్న టైంలో మనకి లిఫ్ట్ ఇట్లా మొత్తం రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇది చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. ఆ వర్క్స్ అయితే కంప్లీట్ అయితే మొత్తం మన రిజిస్ట్రేషన్ టైం వరకు అన్ని కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు. ప్రజెంట్ ఉన్న టైంలో ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది లిఫ్ట్ ప్రొవిజన్. ఈశాన్య మూలలో వచ్చేసి మనకి బోరు, సంపు అన్నది ఉంది. ఇటువైపు వచ్చి నాలుగు గేట్లు నాలుగు గేట్లు ఉన్నాయి. ఇటువైపు వచ్చి వెస్ట్ వైపు వచ్చి ఒక మెయిన్ గేట్ ఉంది ఫ్రెండ్స్. ఇది హైవే రోడ్ అవుతుంది చూడండి. మీకు హైవే రోడ్ క్లోజ్లో కూడా చూపిస్తున్నాను. ఇది హైవే రోడ్డు బిల్డింగ్కి వచ్చేసి.
ఇది ఫైవ్ ఫ్లోర్స్ గల అపార్ట్మెంట్. దీంట్లో వచ్చేసి మనకి two B H K, three B H K flats అయితే సేల్కి వచ్చాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం టాప్లో వచ్చేసి మనం సెకండ్ ఫ్లోర్లో వెస్ట్ వెస్ట్ ఫేస్ గల ఫ్లాట్ అయితే చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్. ఇది two B H K or three B H K same ఒకేలా ఉంటాయి. ఇది ఈస్ట్, అది వెస్ట్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూసే వచ్చేసి త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేస్ గల ఫ్లాట్. ఇది థర్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది చూడండి, మొత్తం రెడీ టు మూవ్ ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి టైల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. ఇంట్లో నుంచి చూస్తే కూడా మనకు హైవే రోడ్ అనేది అవుపిస్తుంది చూడండి. బిల్డర్ వచ్చేసి మంచి స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాడు బిల్డరు. మంచి స్టాండర్డ్గా అయితే కన్స్ట్రక్షన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. వెంటిలేషన్ ఎంతో బాగుంది చూడండి, పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది హైవే రోడ్ అవుపిస్తుంది చూడండి. ఇంట్లో నుంచి కూర్చొని చూస్తే మనకి హైవే రోడ్ అవుపిస్తుంది. మంచి ఆఫీస్ కానీ ప్లస్ మీరు రెసిడెన్షియల్గా ఉండడానికి కానీ మంచి కన్వీనియంట్గా ఉండే ప్లేస్ ఫ్రెండ్స్ ఇది. ఈ ప్రాపర్టీ నా నారపల్లిలో ఉంది ఫ్రెండ్స్. ఇది నారపల్లి హైవే రోడ్ను ఆనుకొని ఉంటుంది. వరంగల్ హైవేకి పక్కనే ఫ్రెండ్స్. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్. ఇది ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది కిచెన్. ఇక్కడ వచ్చేసి మనకి వాష్ ఏరియా అనేది కూడా ఇవ్వడం జరిగింది. Thirteen fifty S F T three B H K flat అయితే ఉంది ఫ్రెండ్స్. మనకి టూ బిహెచ్కే వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో టూ బిహెచ్కే ఉంది. ఇప్పుడు మనం చూసేది వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది హైవే రోడ్ అవుతుంది చూడండి. కొర్రెముల చౌరస్తా, నారపల్లి మెయిన్ రోడ్ ఫ్రెండ్స్. ఇది వరంగల్ హైవే. ఇది వరంగల్ హైవే రోడ్ని ఆనుకునే ఉంటుంది ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి. Three B H K thirteen fifty S F T గల ఫ్లాట్. దీని ప్రైస్ వచ్చి సెవెంటీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి లో లోన్ వస్తుంది. ఎవరికి ఎలాంటి ఇష్యూస్ లేదు. లీగల్గా అన్ని పర్ఫెక్ట్ డాక్యుమెంట్స్ ఉన్నాయి మనకి. అన్ని బ్యాంకుల నుంచి ఎయిటీ పర్సెంట్ లోన్ వచ్చే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ are guest బెడ్రూమ్గా use చేసుకోవడానికి అవకాశం ఉంది. మంచి టైల్స్, పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది మాకు చూడండి, వెంటిలేషన్ ఉంటుంది. దీనికి మాత్రం కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది బయట కామన్ వద్దనుకుంటే మనం అటాచ్డ్ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ పైన లో రూఫ్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి మనకి. ఇది థర్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ గల వెస్ట్ ఫేస్ ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ are వెస్ట్లో రెండు అవైలబుల్లో ఉన్నాయి. ఈస్ట్ సైడ్ వచ్చేసి మనకి టూ బిహెచ్కేలు, వెస్ట్ సైడ్లో వచ్చేసి మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే సేల్కి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది త్రీ బిహెచ్కే కాస్ట్ వచ్చి సెవెంటీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు. టూ బిహెచ్కే కాస్ట్ వచ్చి మనకి సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. ల్యాండ్ కాస్ట్ కూడా ఈడ వెరీ హైలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది ఇంకో బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇందులో వచ్చేసి మనకి బాల్కనీ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. బాల్కనీ కూడా చాలా పెద్దగా ఉంది. చుట్టుపక్కల లొకేషన్ కూడా చాలా పీస్ఫుల్గా మంచి కమర్షియల్ లొకాలిటీ ఫ్రెండ్స్. ఇది ఇటువైపు వస్తే మెయిన్ రోడ్, ఇటువైపు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి టూ బిహెచ్కే మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే సేల్కి వచ్చాయి ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ కూడా అన్ని మీకు డీటెయిల్స్ అన్ని మీకు చెప్పాను.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. మీ సిట్టింగ్ హాల్ ఇప్పుడు మనం వెళ్తున్నాం, బయటకు వెళ్తున్నాం. ఇది ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఈ బెడ్రూమ్ నుంచి మనం మెయిన్ సిట్టింగ్ హాల్లోకి వచ్చేస్తున్నాం. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇక్కడ పెద్ద బాల్కనీ ఉంది ఫ్రెండ్స్. ఇది మీకు బాల్కనీ కూడా వ్యూ చూపిస్తాను ఎలా ఉంటుందో, ఎక్సలెంట్ వ్యూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడైతే మనం ప్రజెంట్ సెకండ్ ఫ్లోర్లో నుంచి మనం వీడియో తీయడం అనేది జరిగింది. చూడండి బాల్కనీ ఎంత పెద్దగా ఉందో. ఇది హైవే ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి బస్సులు వెళ్తున్నాయి, అన్నీ మనకు అవుపిస్తున్నాయి చూడండి. ఈ లొకాలిటీ నుంచి చూస్తే మనకి మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది ఫ్రెండ్స్. ఇది రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్ చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ డీటెయిల్స్ అనేవి మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనం టాప్లోకి వెళ్దాం. ఇప్పుడు బిల్డింగ్ టాప్లోకి వెళ్దాం. టాప్లో మనకు వ్యూ అన్నది ఎలా ఉంటుంది ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం లోపల ప్రాపర్టీ ఎలా ఉంది ఏంటి అనేది చూసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఈ లొకేషన్ హైలైట్ గురించి చూద్దాం ఫ్రెండ్స్. ఇది అపార్ట్మెంట్లో టాప్లో ఉన్నాం. ఇప్పుడు ఎలా ఉంది ఏంటి అనేది మనం చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది మనం చూసేది వచ్చేసి మనకి వరంగల్ హైవే ఫ్రెండ్స్. ఇది నారపల్లి లొకేషన్లో ఉన్నాం, వరంగల్ హైవే. ఈ హైవేని ఆనుకొని ఈ అపార్ట్మెంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ చూడండి, బావాచి హోటల్ ఉంది, రిజిస్ట్రేషన్ ఆఫీస్, వజ్రా హాస్పిటల్. ఇక్కడ పక్కన వచ్చేసి మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇట్లా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇది టూ హండ్రెడ్ ఫీట్ రోడ్. ఇది వరంగల్ హైవే. ఇది రోడ్డు. ఈ రోడ్డుకు దగ్గరలోనే ఫ్రెండ్స్ ఇది ఈ ప్రాపర్టీ అయితే ఉంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది, మంచి రెంటల్ వాల్యూ వచ్చే ప్రాపర్టీ ఇది. ఇది కొరంల చౌరస్తా అంటాం ఫ్రెండ్స్ మనం. ఇప్పుడు మనం చూసేది మొత్తం వరంగల్ హైవే ఫ్రెండ్స్. ఇది దీని పక్కనే వచ్చేసి మనకి ఎంజేఆర్ సినీ మాల్ ఉంది ఫ్రెండ్స్. ఇది షాపింగ్ మాల్ అండ్ మాల్ ఇది. దీని పక్కన కూడా ఇంకొకటి ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది. రెంటల్ వాల్యూ కూడా హైలీ రెంటల్ వాల్యూ వచ్చే ప్రాపర్టీ ఫ్రెండ్స్. ఇది ఎంజేఆర్ మాల్, దాని పక్కన ఒకటి గేటెడ్ కమ్యూనిటీ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది దీని పక్కన వచ్చేసి మనకి జైన్ వాళ్ళు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది అపార్ట్మెంట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు జైన్ వాళ్ళు. ఆ జైన్ కన్స్ట్రక్షన్ సంబంధించిందే ఈ క్రేన్ ఇట్లా అవుపిస్తుంది చూడండి. ఆ క్రేన్ అది సింగపూర్ టౌన్షిప్ ఫ్రెండ్స్ అది. దాని పక్కనే ఇన్ఫోసిస్ కంపెనీ కూడా అవుపిస్తుంది చూడండి మనకి. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది ఫ్రెండ్స్ ఈ ప్రాపర్టీ వచ్చేసి. దీని ప్రైస్ కూడా వెరీ లో ప్రైస్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది అయితే చూసారు కదా ఎలా ఉన్నాయి ఏంటి అని. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ ఫ్రెండ్స్. ఇది హైవే రోడ్కి అయితే ఆనుకునే ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you, thank you so much my dear friends.